ఏం పేరు నాన్న? పవిత్రవా? ఎక్కడ, స్కూల్కి వెళ్ళావా? అయిపోయిందా క్లాసు? నిలబడు, నిలబడమ్మా. ఎన్నో క్లాస్ అమ్మా?
నాలుగు క్లాస్.
ఎంత, నాలుగో తరగతియా? ఆహా, రోజు వెళ్తావా స్కూల్కి?
వర్షం వస్తే వెళ్తున్నావా?
వెళ్తున్నాను సార్.
కష్టం అయిపోతుంది కదా.
ఆయన కూడా వచ్చాడా? బాబు రారా. ఆయన కూడా వచ్చాడా స్కూల్కి?
అవును సార్.
ఎంతమంది వెళ్తున్నారు ఇక్కడ నుంచి, మీ ఊరు నుంచి?
ఇంకా చాలా మంది పిల్లలు రాలేదేమో.
ఓహో, వెనకాల వస్తున్నారా? రండి, రండి, రండి. సూపర్. ఇంత రాళ్ళు రప్పల మీద నడిచి వెళ్తానంటే చాలా గ్రేట్ రా బాబు. సూపర్. పాప చెప్పులు తెగిపోయా? నీ పేరేం పేరు బాబు? నీ పేరు? సాయియా? నీ పేరురా? సింహాద్రియా? ఎన్నో క్లాస్? తరగతి? నీవురా బాబు, ఎన్నో తరగతి? ఎన్నో తరగతి? ఒకటో తరగతియా? ఓకే. ముగ్గురేనా బడికి వెళ్ళే వాళ్ళు ఇక్కడ నుంచి?
సగం మంది రాలేదు సార్.
ఎక్కడ, అక్కడ మీ దగ్గర ఉన్నారా, ఊర్లో ఉన్నారా?
ఊర్లో సార్.
ఊర్లో ఉండిపోయారా? రేపటి నుంచి వాళ్ళు కూడా తీసుకెళ్ళండి, రోజు వెళ్దామని చెప్పు.
సార్.
నీవే పెద్ద వాళ్ళందరికీ?
సార్.
ఎవరు ఉన్నారు?
వాళ్ళ అక్క చదువుకుంటుంది కానీ.
ఆహా. కాదు, ఇక్కడ వెళ్ళే వాళ్ళు?
ఇంటికున్నారు.
ఆహా. ఓకే, అందరు కలిసి వెళ్తున్నారు కదా?
సార్.
వెళ్ళడం రావడం, కలిసి వెళ్ళడం, కలిసి రావడం అండి. మీకు ఎవరైనా దిగబెడుతున్నారా? మీ అమ్మ కానీ, మీ నాన్న కానీ? లేదా? మీరు వెళ్తున్నారా?
అవును.
భయం లేదా?
లేదు సార్.
ఓకే, మంచిది. బాగా చదువుకోండి, ఏనాన్న? ఓకే, సరే అయితే పదండి. బువ్వ తిన్నారా? భోజనం ఇస్తున్నారు కదా? రోజు ఇస్తారా?
అవును సార్.
ఓకే. సరే అయితే. Thank you. Thank you నాన్న. మీరు? ఓకే, బాగా చదువుకోండి. ఓకే, టైం ఎంత అయింది బాబు? చూడు ఒకసారి, వాచ్ ఉందా? ఏది చూడు, చూపించు. ఎంత అయింది? 2 గంటలు అవుతుందా? అప్పుడే విడిచిపెట్టారా? వెళ్ళిపోయారా సారు?
అవును సార్.
ఓకే, పదండి అయితే. బాయ్. జాగ్రత్తగా వెళ్ళండి.